వాళ్ళు అరిషడ్ వర్గాలను అప్పటికప్పుడు జయించేసిన వాళ్ళే కాదు.
హ్మ్.
Let us hope for the best. కానీ ఎవరి టైం బెస్ట్ జరుగుద్ది అనుకోలేంగా. ఎప్పుడైనా పొరపాట్లు జరగవచ్చు. లక్షలో ఒక పొరపాటే జరుగుద్ది అనుకుందాం. ఆ ఒక్క పొరపాటు కూడా ఆలయ ప్రాంగణంలో ఒక అమ్మకు అన్యాయం జరిగింది అంటే బాధ కాదా? అలాంటివి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండటం కోసం ఆ కొండ మీదకి మాత్రం ఎవరిని రావద్దు అని చెప్పేసి చెప్పారు. దానికి ఏం పెట్టారంటే ఋతుకాలంలో ఉన్న స్త్రీకి అని చెప్పేసి చెప్పారు. స్త్రీల మొత్తాన్ని వద్దని కూడా చెప్పలే మళ్ళీ.
ఓకే.
ఈ ఒక్క లాజిక్ చాలు కదా మనం అర్థం చేసుకోవటానికి.
హ్మ్.
ఎందుకు అంత పంతం పడుతున్నారు? ఏ హిందూ స్త్రీ ఇంక్లూడింగ్ నా ఇంట్లో నా భార్య, నా చెల్లి, నా నా తల్లి అందరూ ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా ఈ కేసు పడగానే అబ్బా ఇక నుంచి మేము అయ్యప్పని చూడొచ్చంట అని ఎవరు అనుకోలే. వీళ్ళకి ఏమైంది, వీళ్ళు ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నారని అన్నారు. ఎందుకంటే because they are all sponsored and funded అండి. ఈవెన్ ఆ రెహానా అనే అమ్మాయి, కేరళ అమ్మాయి చూడండి, ఆ మెన్స్ట్రువల్ శానిటరీ తీసుకువెళ్ళి అయ్యప్ప స్వామి సన్నిధానంలో విసరటానికి ప్రయత్నం చేసింది, ఇరుముళ్ళో పెట్టుకుని తీసుకువెళ్ళి యూజ్డ్ శానిటరీ అది కూడా. Are they doing all this with pure intentions? కాదు కదా. డెఫినెట్లీ ఆ మాలిఫైడ్ ఇంటెన్షన్స్ అనేది ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి.
హ్మ్.
మరి అలాంటి వాళ్ళకి ఎందుకు అంత ఇంట్రెస్ట్ హిందూ దేవాలయాల మీద? మరి ఏ మతాన్ని అడగట్లేదు కదా వాళ్ళు.
ఒక బ్రహ్మకుమారీస్ అనే వ్యవస్థ పైన ఎన్నో వీడియోస్ చేయటం జరిగింది. ఆహ్, ఆ వ్యవస్థ గురించి నాకు తెలిసి ఇంకా కేస్ కూడా ఉన్నట్లుంది మీ పైన.
యా, అవునండి.
కారణం ఏంటసలు?
కారణం నాకు కూడా తెలియట్లేదండి.
ఓకే.
ఎందుకంటే బ్రహ్మకుమారీస్ అనే వ్యవస్థలో అనేక లోపాలు ఉన్నాయి.
<laughs>
వాళ్ళ పుస్తకాల్లో కానీ, వాళ్ళ రాతల్లో కానీ, వాళ్ళ ప్రవర్తనలో కానీ, వాళ్ళ సంస్థ నడుస్తున్న తీరుతెన్నుల్లో కానీ.
హ్మ్.
ఈ లోపాల గురించి నేను ప్రశ్నించా. నేను ఎక్కడా కూడా బ్రహ్మకుమారీలు అంటే బోకు మొక్కలు, బ్రహ్మకుమారీలు అంటే చెత్తలంజలు, ఇట్లాంటి మాటలు నేను పదాలు వాడలేదు అసలు ఎక్కడా కూడా. నేను అన్న కూడా.